Hello friends, welcome to Gnana street food vlogs. ఇప్పుడైతే మనం తిరుపతిలో ఉన్నాము. ఇది వచ్చి బాలాజీ కాలనీలో అనమాట. అన్నగారు అయితే చాలా ఫేమస్ masalaborugulu. చూసారు కదా ఎన్ని ఐటమ్స్ అయితే పెట్టుకున్నాడు masalaborugulu సంబంధించింది. ఇక్కడైతే ఆనియన్స్, టమాటోస్, తురిమిన క్యారెట్ వేసి చేస్తాడు అనమాట. టేస్ట్ వైజ్గా బాగుంటుంది అన్నాడు. ఇక్కడైతే ఒక షేర్ అయితే masalaborugulu వేసినాడు. దీంట్లో కారం, ఉప్పు, అట్లాగే ఇక్కడ ఏదో మసాలా దినుసులు అయితే కూడా యాడ్ చేసినాడు. ఇది వచ్చి మసాలా మెయిన్ అనమాట మసాలా బొరుగులకి, అదైతే యాడ్ చేసినాడు. ఇప్పుడైతే ఇందులో టమాటో వేసి వేసినాడు అనమాట, స్లైస్ చేసింది. అట్లాగే క్యారెట్ వేసినాడు. అట్లాగే ఇక్కడైతే ఆనియన్స్ కూడా వేస్తున్నాడు అన్న అయితే కట్ చేసింది. ఇక్కడైతే ఇప్పుడు కారాసు, అట్లాగే ఇప్పుడు ఫ్రై చేసిన ఫ్రై చేసిన శనగ్గింజలు వేసినాడు. ఇది వచ్చి కార్న్ అనమాట, కార్న్ కూడా వేసినాడు. ఇప్పుడు ఇందులో అయితే ఇప్పుడు లెమన్ అయితే పిండుతున్నాడు అనమాట. లెమన్ కూడా వేసేసినాడు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మొత్తాన్ని మిక్స్ చేస్తున్నాడు masalaborugulu. masalaborugulu అయితే బాగా తిప్పుతున్నాడు అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వేసిన మసాలా దినుసులు అంతా మిక్స్ అయ్యి బొరుగులు తగిలి తింటే బాగుంటుంది అనమాట. అందువల్ల అయితే బాగా మిక్స్ చేస్తున్నాడు. ప్రైస్ అనుకొస్తే ఇరవై రూపాయలకి తీసుకున్నాను నేనైతే. మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకొని స్ట్రీట్ వీడియోస్ కోసం అంటే టైం వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ చెక్ చేసేయండి. అన్ని వీడియోస్ అయితే మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. మన బొరుగులు అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే పేపర్లో ఇచ్చేసినాడు అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. పైన అయితే ఆనియన్స్ ఇచ్చేసినాడు. ఇరవై రూపాయలు ఈ బొరుగులు.